హలో గాయస్, ఇప్పుడు తమిళనాడు kanchipuram లో ఉన్నాము. ఇదేంటి వీడు హోటల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాడు అనుకుంటున్నారు కదా, మేము ఆల్రెడీ kanchipuram వచ్చేసాము. యాక్చువల్ గా నిన్న ఈవినింగ్ స్టార్ట్ అయితే ఈ రోజు ఇప్పుడు ఆల్మోస్ట్ టైం 3:30 అయింది. 3:30 kanchipuram రీచ్ అయ్యాము. ఇప్పుడు ఒక రెస్టారెంట్ లోకి వచ్చాము అనమాట, తిందామని. సో kanchipuram అందరికీ తెలిసిందే, మీనాక్షి దేవి, మీనాక్షి అమ్మవారి టెంపుల్. సో అది చూద్దాం. అది కాకుండా ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. యాక్చువల్ గా టెంపుల్స్ అన్ని కూడా 3:30 4 ఆ టైం మాత్రం ఓపెన్ చేస్తారు. సో ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసి, యాక్చువల్ గా టైం సరిపోలేదు. మార్నింగ్ వస్తే చూసుకోవచ్చు. మార్నింగ్ జనరల్ గా 6 to 12:30 ఉంటాయి. దాని తర్వాత 3:30 నుంచి స్టార్ట్ అవుతాయి టెంపుల్స్ అన్ని, మళ్ళీ 8 వరకే ఉంటాయి ఓపెన్ లోనే. ఫాస్ట్ ఫాస్ట్ గా తినేద్దాము. ఇది మేము వెజ్ మీల్స్ అయితే తీసుకున్నాము ఈ రెస్టారెంట్ లో 130 రూపీస్ అన్లిమిటెడ్ మీల్స్. అండ్ ఇంకొకటి, మేము లగేజెస్ ఆల్రెడీ మీనాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర పెట్టేసాం లగేజ్ కౌంటర్ లోని. ఈచ్ బ్యాగ్ 50 రూపీస్. మేము ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము, 50 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు ఈచ్ పర్సన్. తినేసాము, భోజనం అయితే అయిపోయింది. ఇదే మన ఆటో. సో ఇక్కడ నుంచి మనం గుడికి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఓకే, డైరెక్ట్ గుడి తీసుకెళ్ళిపోండి, షాపింగ్ టైం లేదు మాకు.
ఇలా ఇప్పుడు అమ్మవారు వెళ్ళి అమ్మవారు దర్శనం చేసుకోండి ఫస్ట్.
ఇక్కడ కామాక్షి అమ్మవారా
అమ్మవారు వామనవతారం చూసుకోండి, షాపింగ్ చూసుకొని మళ్ళీ డ్రాప్ చేస్తాం.
అక్కడ?
ఓకేనా?
ఓకే, ఫస్ట్ అయితే మనం వెండిబల్లి బంగారుబల్లి కదా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతాం ఇప్పుడు ఫస్ట్.
అమ్మవారికి వెళ్తాం ఇప్పుడు.
కామాక్షి అమ్మవారు.
ఇప్పుడు ఫ్రీగా అయిపోతుంది ఇప్పుడు.
ఓకే, ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అవడానికి ఆల్మోస్ట్ మాకు 2 అవర్స్ అయితే పట్టింది. సో ఇది ఇప్పుడు టైం వచ్చేసి 5:20 అయ్యింది. ఇంకా వేరే వేరే బంగారు బల్లి వెండి బల్లి అవి చూద్దాం అనుకున్నాం, కానీ చూడాలి బయటికి వెళ్ళిన తర్వాత టైం సరిపోదేమని చెప్పేసి. భూలింగం ఉంది కదా టెంపుల్ ఇక్కడ, సో ఆ భూలింగం టెంపుల్ అయితే చూద్దాం అనుకుంటున్నాము. అదైతే ఇక్కడికి 1 కిలోమీటర్ దీనికి, బట్ ఆ వెండి బల్లి బంగారు బల్లి అయితే 5 కిలోమీటర్స్. చూద్దాం, మళ్ళీ ఇక్కడ నుంచి మనం తిరువన్నమల వెళ్ళాలి కాబట్టి టైం మేనేజ్ చేయాలి కదా, మళ్ళీ గిరి ప్రదక్షిణ ఒకటి చేయాలి, అందుకోసం ఆలోచిస్తున్నాము. గుడి అయితే చాలా బాగుంది. రష్ అంటే కొంచెం ఓకే, మేము వచ్చే టైం కొంచెం రష్ ఎక్కువ ఉన్నట్టు ఉంది. అండ్ మధ్య మధ్యలో కూడా వేరే రూట్ నుంచి కూడా పంపిస్తున్నారు. వాళ్ళ లక్కీ, జస్ట్ మేము ఈ లైన్లోకి వెళ్ళిన తర్వాత పక్క లైన్ ఓపెన్ చేశారు, వాళ్ళ దర్శనం వెంటనే అయిపోయింది. మేము బ్యాడ్ లక్ కొద్దీ ఆ లైన్లో ఉండి మొత్తం అంతా తిరగడం వల్ల అంత టైం పట్టింది.
టెంపుల్ లోపలికి కెమెరాస్, ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ ఏమి ఎలా లేవు. ఎలా అంటే ఎలా చేస్తున్నారు, బట్ మనం అయితే రికార్డ్ అయితే ఏం చేయకూడదు. సో నేను ఎందుకని చెప్పేసి ఈ బ్యాగ్లో మొత్తం పెట్టి క్లోజ్ చేసేసి దర్శనం అయితే చేసుకున్నాను. సో అదే మీకు కనిపిస్తుంది చూసారా అక్కడ టెంపుల్, ఆ లోపలికి అయితే ఎలా లేదు. సో అదే మెయిన్ టెంపుల్ అన్నమాట. ఆ టెంపుల్కి వెళ్ళలేదు. వన్స్ దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఈ టెంపుల్ కాంపౌండ్ లోపల అయితే ఎవరు ఏమనట్లేదు, రిస్ట్రిక్షన్ అయితే ఏం లేదు. అందరూ నచ్చినట్టు ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. ఇదిగోండి ఈ టెంపుల్ లోపల ఒక కోనేరు అయితే ఉంది. టెంపుల్ లోపల రష్గానే ఉంది, బట్ టెంపుల్ బయట అలా ప్రహారం లోపల అయితే చాలా ఖాళీగానే ఉంది. మీరే చూస్తున్నారు కదా కోనేరు చూసారా ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. అండ్ క్రౌడ్ కూడా తక్కువగా ఉంది. పైగా ఈవినింగ్ కదా, ఎండ కూడా ఇప్పుడే పోయింది, అందువల్ల కొంచెం ప్రశాంతంగా ఉన్న గాలి కూడా చాలా చల్లగా వస్తుంది. ఇదిగోండి ఇప్పటి వరకు మనము లైన్లో తిరిగి తిరిగి వచ్చాం కదా. సో ఇంక ఇది ఆ లోపలికి అనమాట. ఇలా తిరిగి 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 ఆ లైన్లోకి వెళ్ళి అలా వస్తున్నాము. ఏం పెట్టారు ప్రసాదం?
దద్దోజనం.
దద్దోజనమా? సూపర్, తినండి.
తెలుగులో పెరుగన్నం, పెరుగన్నం తెలుగులో.
తెలుగులో పెరుగన్నమా? దద్దోజనం అంటే పెరుగన్నం కాదు, కాదు దద్దోజనం వేరు పెరుగన్నం వేరు.
దద్దోజనం తెలుగులోనే ఒకటే, రెండు ఒకటే.
తినవా?
దీంట్లో తింటాను, ఏం చేస్తాను?
రా వెళ్దాం అంటే తినేయండి వెళ్దాం. టెంపుల్ నుంచి బయటకు వచ్చేసాము. ఇదే టెంపుల్ గోపురము, చూడడానికి అయితే చాలా బాగుంది. లోపలికి వెళ్ళేటప్పుడు రికార్డ్ తీయడానికి అవ్వలేదు, ఫాస్ట్ ఫాస్ట్ కంగారు కంగారు వెళ్ళిపోయాము. ఎందుకంటే అభిషేకం ఏదో చేస్తారంట అమ్మవారికి. సో అలా చేస్తే మనకి ఆపేస్తారు, టైం చాలా లేట్ అవుతుంది అన్నారు. ఇప్పుడు మనం ఇక్కడ అయిపోయింది కాబట్టి భూలింగం, మనకి పంచలింగాలు ఉన్నాయి కదా, పంచలింగంలో భూలింగం ఇక్కడ ఉంది. సో ఆ గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. యాక్చువల్గా బంగారుబల్లి వెండిబల్లి ఉంది కదా టెంపుల్. సో ఆ టెంపుల్కి వెళ్ళడానికి టైం సరిపోతుందని చెప్పాను కదా. ఒకసారి ఆటో అన్నతో మాట్లాడుతున్నాము. సో అక్కడ కొద్ది ఎక్కడికే డ్రాప్ చేశానని, సో ఏమంటాడో చూద్దాం. టైం సరిపోద్ది అంటున్నారా?
ఇది ఒక్కటిదా ఇప్పుడు అభిషేకం టైం జరిగింది, అది ఏం అభిషేకం లేదు ఎక్కడేమే, ఓకేనా?
చాలా టైం పట్టింది.
ఇది పోయి ఇప్పుడు పక్కనే వామనవతారం, దాన్ని చూసుకుని శివకంచి పృథ్వీలింగం ekambareswarar చూసుకోను, స్ట్రైట్ విష్ణు కంచి వెళ్ళండి, వెండి బల్లి బంగారు బల్లి, దాన్ని దర్శనం చేసుకోండి. వచ్చేటప్పుడు షాపింగ్ చూపిస్తాడు, చూసుకోను, మళ్ళీ వచ్చి లగేజ్ తీసుకోను, స్ట్రైట్గా వెళ్ళిపోండి. పోతే మీకు 5 నిమిషాలు ఒక బండి ఉంది, ఏ ప్రాబ్లం లేదు.
సరే అండి, ఓకే ఓకే ఓకే.
ఇల్లు ఒక పని చేసుకోండి, పోయి లగేజ్ వికెట్ చేసుకోండి, మళ్ళీ ఎందుకు ఇక్కడ రావాలి?
ఎంతకి డబ్బులు మాట్లాడలేదు, మరి మనం డబ్బులు మాట్లాడలేదు.
డబ్బులు 50 అన్నారు కదా,
ఏంటి 50 రూపీస్ నీకు ఇన్ని తిప్పేస్తాడు నీకు.
మరి ఏం చెప్పలేదు మనకి. స్టార్టింగ్ 50 అన్నారు, తర్వాత మనకి ఏం చెప్పలేదు ఇంకా. యాక్చువల్గా మాకు ఆటో అన్న 50 రూపీస్ చెప్పాడు ఈచ్ పర్సన్. బట్ ఇక్కడ చూస్తుంటేనేమో లిస్ట్ చెప్తున్నాడు ఇంకా ఏ ఏ ప్లేస్లో చూపిస్తానని చెప్పేసి. మేము మాకు 8 వరకే టైం ఉంది. 8కి మేము రిటర్న్ బ్యాక్ అయిపోవాలంటే 8కి సరిపోతుంది ఇవన్నీ, మీరు 8 లోపు కవర్ చేసి అంటున్నాడు. చూద్దాము. ప్రస్తుతానికి అయితే లగేజ్ మనం ఈ గుడి దగ్గరే పెట్టేసాం కదా, అది ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టాలి, మళ్ళీ టైం సరిపోదు కదా అని ఆలోచిస్తున్నాము. అంత కంగారు కంగారుగా తిరగడం ఎందుకు అని చెప్పేసి. So first of all luggage తెచ్చేసుకుని ఒకసారి మళ్ళీ ఆటో దగ్గరికి వెళ్ళి అసలు మాట్లాడి చూద్దాము. మేమైతే అన్ని తిరగలేము అనమాట. సో ఇక్కడే మనకి టైం అయిపోయింది కాబట్టి చూద్దాం. ఇదే మనం లగేజ్ పెట్టిన కౌంటర్. మొత్తానికి మేము ఏంటి వామన అవతారము, శివుడి టెంపుల్, భూలింగం ఉంది కదా అక్కడికి, అండ్ వెండిపల్లి బంగారుపల్లికి వీటన్నిటి కలిపేసి ఇంకా మాట్లాడేసుకున్నాం అనమాట. మొత్తం అన్నీ కలిపేసి 1000 రూపాయలు ఇలాగ ఆటో. సో 1000 రూపాయలకి అయితే వచ్చారు. ఫస్ట్ ఇప్పుడు వామన అవతారం దగ్గరికి వెళ్తున్నాము. మేము టైం సరిపోదాం అంటున్నాం కానీ వాళ్ళు పర్లేదు మేము మేనేజ్ చేస్తాము అంటున్నారు. టైం కూడా వచ్చేసి 6 అయితే అయ్యింది. మాకు 7 వరకు అయితే మ్యాక్సిమం మేము ఉండగలము అని చెప్పాము. చూద్దాం, ఇంకా 2 అవర్సే ఉంది, ఎంతవరకు సరిపోతే అంతవరకు తిరిగి చూద్దాం. ఇదే వామనావతారం టెంపుల్. రెండు లోపలికి వెళ్దాం. లోపల రికార్డింగ్ ఎలా ఉందో లేదో తెలీదు. టెంపుల్ అయితే చాలా ఖాళీగా ఉంది. ఇక్కడ హలో, ఇక్కడ ఈ విగ్రహాలకి ఏదో మీనింగ్ ఏదో ఉంటుందేమో కదా. ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి కదా, గుర్రము అవి, వాటికి ఏదో మీనింగ్ ఏమో ఉంటుందేమో కదా వీటికి, ఏమో తెలియదు మనకనేది. నేను ఎక్కడో విన్నట్టు గుర్తు వాటికి మీనింగ్ ఉంటుందని. చూసారు ఎక్కడి నుంచి గోపురం ఎంత బాగా అనిపిస్తుందో. హలో గైస్, మొత్తానికి మనం ఏకాంబర లింగానికి వచ్చాం. మనకి పంచలింగాలు ఉన్నాయి కదా, గాలి, నీరు, నిప్పు, భూమి ఇలాగా. అందులో ఇది భూలింగం అనమాట మనం ఇప్పుడు చూసుకుంటుంది. సో పంచలింగాల్లో ఇది భూలింగం. కానీ ఏ టెంపుల్లోని మనకి ఎలా అయితే చేయట్లేదు కెమెరాస్ అవన్నీ, అది తెలిసిందే కదా ఎలాగ చేయరు. సో నాకు వీలైనంత వరకు టెంపుల్ బయట చూపిస్తూ మీకు చిన్న చిన్నగా నాకు తెలిసినంత ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోదాం. ఇది వెళ్ళిపోయిన తర్వాత మనకి బంగారుబల్లి వెండిబల్లి టెంపుల్ ఉంది కదా, దానికైతే వెళ్దాం. టైం ఆల్రెడీ ఇప్పుడు 6:22 అయింది. సో చీకటి పడిపోతుంది. రండి త్వర త్వరగా వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఈ గోపురం అయితే చూడడానికి చాలా పెద్దగా ఉంది చూసారా. రెనోవేషన్ చేస్తున్నారు అనుకుంటా, మీకు వీడియోలో పెద్దగా తెలియదు కానీ డైరెక్ట్గా చూస్తే అయితే మాత్రం చాలా పెద్దగా ఉంది. రెనోవేషన్లో ఉంది అనుకుంటా, కర్రలు అవి కట్టి ఏదో చేస్తున్నారు దానికైతే.
ఎదురుగా కనిపిస్తున్నది మామిడి చెట్టు. దాని వయస్సు 3500 సంవత్సరాల పైనేనంట. నేను వినైతే షాక్ అయ్యాను. ఇక్కడ వీళ్ళకి తెలిసి 3500 సంవత్సరాల నుంచి ఉందంట. అంతకు ముందు నుంచి ఎప్పటి నుంచి ఉందో తెలీదు. అండ్ ఇంకొక స్పెషాలిటీ, ఈ మామిడి చెట్టుకి మామిడి పళ్ళు 4 టైప్స్లో కాస్తాయంట. నాలుగు నాలుగు రకాల రుచులను కలిగి ఉంటాయంట. చాలా స్పెషల్ కదా.
సక్సెస్ఫుల్గా ఏకాంబర లింగం దర్శనం అయితే అయిపోయింది టెంపుల్ది. ఇప్పుడు మనం varadaraja perumal టెంపుల్ అంటే విష్ణుమూర్తి టెంపుల్కి వెళ్తున్నాం. అక్కడే వెండి బల్లి, బంగారు బల్లి అవన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి అది 7 కిలోమీటర్స్. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆటోలో ఉన్నాము. సేమ్ ఆటో ఆల్రెడీ బుక్ చేసుకున్నాం కదా. 7 కిలోమీటర్స్ అంట. రండి అక్కడికి వెళ్దాము. ఆల్రెడీ టైం వచ్చేసి 7:15 అయింది. ఆ టెంపుల్ 8 క్లోజ్ అంట. సో మనం ఎంత త్వరగా రీచ్ అవ్వగలిగితే అంత మంచిది. రీచ్ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని తిరువన్నమలై వెళ్ళాలి. ఫైనల్లీ మనం varadaraja perumal టెంపుల్కి అయితే వచ్చేసాము. varadaraja perumal టెంపుల్ అంటే విష్ణుమూర్తి టెంపుల్. ఒకసారి గోపురం చూపిస్తాను చూడండి. మన ఏకాంబరేశ్వరం చూసాం కదా ఇప్పుడు దీనికి ముందు. సో చూడడానికి సేమ్ అలానే ఉంది. ఒకసారి చూడండి చూపిస్తాను. ఇక్కడ మనకి 100 స్తంభాల మండపం ఒకటి ఉంది. సో చూడడానికి అయితే సూపర్ ఉంది అనమాట. నాకు కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు. నేను జస్ట్ వచ్చే ముందు జస్ట్ లైట్ లైట్ గా అలా చూసుకుని జస్ట్ నా ఐడియా కోసం ఉన్నదే మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నాది ఏంటంటే నేను చూసి ఏం ఎక్స్పీరియన్స్ అవుతున్నాను, నాకేం తెలుసు అన్నదే మీకు షేర్ చేస్తున్నాను. ఒకసారి ఆ మండపం చూపిస్తాను చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు. సూపర్ ఉంది కదా అసలు, చాలా బాగుంది. బట్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ అయితే లేదు, గేట్ అది క్లోజ్ చేశారు. ఒకసారి ఇటు పక్క నుంచి కూడా చూపిస్తాను చూడండి. అద్దుకో మొత్తం అన్నీ కూడా 100 స్తంభాలు అనమాట ఇవి. ఈ స్తంభాలన్నీ కూడా నార్మల్ గుడి స్తంభాల కాకుండా ఆర్కిటెక్చర్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఎంత బాగా చెక్కారు చూడండి ఆ డీటెయిలింగ్స్ అవి కూడా. ఇక్కడ చైన్ ఎలా చూసారా, చైన్ కనిపిస్తుందా మీకు? ఆ చైన్ కూడా మెటల్ అనుకుంటే మీరు పొరపడినట్టే, అది మెటల్ అయితే కాదు, అది కూడా స్టోన్తోనే చెక్కారు. ఇదే దీని స్పెషాలిటీ. ఆ చైన్ కూడా రాయితో చెక్కారంటే అసలు అద్భుతమైన చెక్కాలి చెప్పాలి. ఆ రింగ్స్ కూడా ఇండివిజువల్ రింగ్స్ అవన్నీ. చైన్ అంటే ఏదో రాళ్ళతో చెక్కారు కదా హార్డ్గా ఉంటుంది అనుకోకుండా, నార్మల్ చైన్ అయితే ఎలా అయితే ఉంటుందో అలాగే రింగ్స్ కూడా సెపరేట్ సెపరేట్గా మూవ్ అవుతాయి మనకి, మన ఒరిజినల్ మెటల్ చైన్ లాగా. ఇదిగోండి 100 స్తంభాల మండపంలోకి ఎంట్రన్స్ అయితే ఉంది చూసారా. ఇక్కడ మొత్తం ప్రైస్ టికెట్లు ఉన్నాయి, మొబైల్కి ఎంత, మనిషికి ఎంత, వీడియో కెమెరాకి ఎంత అని. బట్ ఇప్పుడైతే టైం అయిపోయినట్టుంది, టైమింగ్స్ ఏం మెన్షన్ చేయలేదు. బట్ ఇప్పుడు టైం వచ్చేసి 7:50 అయింది. సో క్లోజ్ చేస్తారు, మేబీ మార్నింగ్ ఓపెన్ చేస్తారు అనుకుంటా. ఇక్కడ ఎటు చూసినా సరే గుళ్ళే కనిపిస్తుంది మనకి తమిళనాడు అంటే పర్టికులర్లీ kanchipuram లో. నేను ఇదే ఫస్ట్ టైం రావడం, ఇంతకుముందు ఎప్పుడు రాలేదు. కానీ గుళ్ళు అయితే మాత్రం అవసరంగా ఉన్నాయి. మనం తల తిప్పిన ప్రతి జంక్షన్కి ప్రతి టర్నింగ్కి ఒక టెంపుల్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఇప్పుడు మనం వెండి బల్లి బంగారు బల్లి వెళ్ళే లైన్లో నిలబడ్డాం. ఫస్ట్ అది చూసేసుకుని రిమైనింగ్ అయితే చూద్దాం. I don't know లోపలికి కెమెరా రికార్డింగ్ ఎలా చేస్తారా లేదా అన్నది. ఇప్పుడు kanchipuram బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆటోని ఇప్పుడే దింపేశాడు. సో మాకు మొత్తం ఈ ట్రిప్ అంతా కలిపి ఆటో 1000 రూపీస్ అయింది. మాకు రీజనబుల్ అనిపించింది, ఎందుకంటే మధ్యాహ్నం మేము దిగి 3 అనుకుంటా, రఫ్గా 3 నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు వచ్చేసి 9:30 అయ్యింది. బట్ 9:30 వరకు కూడా ఆటో మాతోనే ఉంది, మొత్తం అంతా తిప్పారు. సో 1000 రూపాయలు వర్తే అనిపించింది. ప్రస్తుతానికి బస్సు ఎంక్వైరీ చేస్తున్నాము, అసలు లాస్ట్ బస్సు ఏముంది తిరువన్నమలైకి అని చెప్పేసి, మళ్ళీ మిస్ అయిపోతే ప్రాబ్లం కదా. బట్ ఇక్కడ మీరు చూసుకుంటే బస్ స్టాప్ ఎంత చెత్తగా ఉందో చూడండి. అసలు ఆ బస్ స్టాప్లో చెత్త ఉందా, చెత్తలో బస్ స్టాప్ ఉందా అన్నంత దారుణంగా ఉంది. కంపు కూడా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు నచ్చిన పని కానిచ్చేస్తున్నారు. సో బస్ స్టాప్ అయితే చాలా వరస్ట్గా ఉంది. థింగ్ ఏంటంటే మేము నిన్న నైట్ స్టార్ట్ అయ్యాం కదా, నైట్ అంతా నిద్ర లేదు. ఇక్కడ kanchipuram వచ్చేటప్పటికి మాకు మధ్యాహ్నం 3 అయ్యింది. నిన్న ఈవినింగ్ స్టార్ట్ అయితే ఈ రోజు మధ్యాహ్నం 3 అయ్యింది. 3 గంటల నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నాము. మొత్తం ఎంత వీలైతే అంత వరకు కవర్ చేసేసాము. బట్ ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇది తిరువణ్ణామలై వెళ్తాం కదా, తిరువణ్ణామలై వెళ్ళేటప్పుడు నాకు తెలిసి 1 గంట 2 అవుతుందేమో మేబీ. వెళ్ళిన వెంటనే కూడా మేము స్లీప్ అయితే తీసుకోం, రెస్ట్ ఏమి ఉండదు మాకు. వెళ్ళిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేస్తాం. ఎందుకు అంటే మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఎండలో తిరగాలి, పైగా ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా. బట్ ఇప్పుడు ఏదోలా ఓపిక పట్టేసి నైట్ అంతా గిరి ప్రదక్షిణ చేసేసి మార్నింగ్ దర్శనం చేసుకుంటే తర్వాత రెస్ట్ తీసుకోవచ్చు కదా అని ఆలోచిస్తున్నాం. లాస్ట్ బస్ 10:30కి, ఇప్పుడు ఆల్రెడీ 9:45 అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోవాలి. సో నో రెస్ట్. చూడాలి గిరి ప్రదక్షిణ ఎలా చేస్తామో అన్నది. గిరి ప్రదక్షిణ చేశాక కొంచెం రెస్ట్ అయితే తీసుకుందాము. చూడండి కాఫీ వెరైటీకి ఇచ్చారు, మిక్స్ చేసి తాగు రెండు, అదే వెరైటీ అనమాట. లేదంటే ఇక్కడ తెలియపోతే తమిళనాడు స్టైల్ అది.
ఇప్పుడు టైం వచ్చేసి 10:53 అయింది, అంటే 11 అవుతుంది. జనరల్గా మేము తిరువన్నమలై వెళ్తున్నాం కదా, బట్ అక్కడ ఒక పెద్ద డిజాస్టర్ జరిగింది. యాక్చువల్గా 10:30కి లాస్ట్ బస్సు, బట్ ఆ లాస్ట్ బస్సు చూస్తే ఫుల్ అయిపోయి ఉంది, నిలబడడానికి కూడా ఖాళీ లేదు. ఇప్పుడు ఆ బస్సులో ఎక్కి ఆల్మోస్ట్ ఒక 4 అవర్స్ అయితే జర్నీ చేయాలి. జర్నీ చేసి ఆ గిరి ప్రదక్షిణ చేయడం అనేది ఇంపాసిబుల్, ఎందుకంటే నిన్న తిరుగుతూ ఉన్నాం కదా. సో ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు, ఇక్కడ వేరే బస్సు ఎక్కాం, లోకల్ బస్సు. ఇంకొకటి లాంగ్వేజ్ ఇష్యూ కదా, తమిళ అయితే మాకు రాదు, వాళ్ళకేమో ఈ లాంగ్వేజ్ రాదు. సో పెద్ద ఇష్యూ అయిపోయింది. దానివల్ల ఇక్కడ నుంచి వాళ్ళు చెప్పింది ఏంటంటే చెంగల్పట్టు వెళ్ళాలన్నారు. సో చెంగల్పట్టు వెళ్ళి అక్కడ నుంచి బస్సెస్ ఉంటాయంట తిరువన్నమలైకి. అండ్ ఇంకొకటి ఈ చెంగల్పట్టు అనేది ఇంకా బ్యాక్ వెళ్తున్నాం మళ్ళీ మేము. ఇప్పుడు బ్యాక్ ఒక 40 కిలోమీటర్స్ వెళ్ళి అక్కడి నుంచి తిరువన్నమలైకి బస్సు అయితే క్యాచ్ చేయాలి. చూద్దాం ఏం జరుగుతుందో. నాకు తెలిసి ఇంకా మేము వెళ్ళేటప్పటికి తెల్లవారుజామున అవుతుందేమో. గిరి ప్రదక్షిణ ఎలా చేస్తాము ఏంటి అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ మాకు. సో మా ప్లాన్ అయితే చేంజ్ అయ్యేలా ఉంది, రేపు మేబీ వేస్ట్ అయిపోతుందో ఏంటో చూద్దాం. సో ఇది ప్రస్తుతానికి అప్డేట్ అయితేనే. సో ఇంకేమైనా అప్డేట్ ఉంటే చెప్తాను, లేదంటే ఇంకా డైరెక్ట్గా తిరువన్నమలైలో కలుద్దాం. ఇంకొక అప్డేట్, టైం వచ్చేసి 11:05 అయింది. చెంగల్పట్టు వెళ్తున్నాం అని చెప్పేసి వేరే బస్సు ఎక్కాం కదా, అది కాకుండా బయటికి రోడ్డు మీదకి వచ్చేసి బస్ స్టాప్లో కాకుండా రోడ్డు మీదకి వస్తే ఒక బస్సు రెడీగా ఉందన్నమాట. అది కూడా విల్లుపురానికి.
తిరుపురం కదా వెల్లూరుకి.
వెల్లూరు అంట. సో ఇక్కడ నుంచి వెల్లూరుకి వెళ్ళి అక్కడ నుంచి బస్సెస్ ఉంటాయంటున్నారు. మరి అది ఎంతవరకు నిజం అన్నది తెలియదు, మాకైతే ఏ ఐడియా లేదు కదా, ఇంకా బ్లైండ్గా ఫాలో అయిపోతున్నాం. ప్రస్తుతానికి అయితే అదే బస్సులో ఉన్నాం. వెల్లూరు వెళ్ళి అక్కడి నుంచి మనం బస్సెస్ అయితే సెట్ చేసుకోవాలి. జనరల్గా మన ప్లాన్ ప్రకారం 11కి ఉండాలి అసలు అరుణాచలం అది, తిరువన్నమలలో 11కి ఉండాలి, బట్ 11:05కి ఇంకా ఇక్కడ ఉన్నాం. సో మేము వెళ్ళాడు మేము తెల్లారిపోతుంది. చూద్దాం నెక్స్ట్ ప్లాన్ ఏముంటుందో.
ఈసారి ట్రిప్ అంతా ఎగరేసేస్తుంది మనం.
ఈసారి ట్రిప్ అయితే మాత్రం ఎగరేస్తుంది. ఎవ్రీ టైము మనం అనుకున్న ప్లాన్ ప్రకారం నీట్గా స్మూత్గా వెళ్ళిపోయింది. చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కానీ ఇప్పుడైతే మాత్రం పెద్ద పెంట అయిపోయింది. చూద్దాం రేపు ప్లాన్ ఏమవుతుంది అన్నది. యాక్చువల్గా గిరి ప్రదక్షిణ నైట్ చేద్దాం అనుకుంటున్నాం, కానీ పగలు చేయాలంటే కష్టం, ఎండలు కూడా దంచి కొడుతున్నాయి కదా. సర్లే కొంచెం ఈ మాకు 1 అవర్ పడుతుంది దగ్గర దగ్గరగా వెల్లూరు వెళ్ళడానికి. కొంచెం లైట్గా రెస్ట్ తీసుకుని నెక్స్ట్ మళ్ళీ పరిగెడదాం.